Pet lovers అందరికీ మీ సురేష్ నమస్కారం. నిన్న మనం మినీ బాంబ్స్ గురించి చర్చించాం. ఈరోజు జర్మన్ షెపర్డ్స్ గురించి చర్చిస్తాం. ఇదేనండి నా ఫామ్. ఇక్కడ అన్నీ మంచి హై క్వాలిటీ జర్మన్ షెపర్డ్స్ ఉన్నాయండి. ఇక్కడ మన దగ్గర ఉన్నవి ఆల్మోస్ట్ వరల్డ్ లెవెల్ బెస్ట్ కెనల్స్వి మన దగ్గర ఉన్నాయండి. వరల్డ్ టాప్ 5 కెనల్స్ నుంచి తెప్పించినవి. ఇది వచ్చేసి ఇంపోర్ట్ అండి. ఇది కూడా అయాక్స్ అంటారు. దీని ఫాదర్ ఇంపోర్ట్ ప్లస్ ఇండియాలో ఛాంపియన్షిప్ చేసింది దీని ఫాదరు. ఓలీ కమ్. ఇది చాలా బెస్ట్ డాగ్ అండి. ఇది కూడా ఆల్రెడీ బెస్ట్ ఇన్ షో కొట్టిందండి. ఓలీ, ఇది ఫిమేల్ అండి. మన దగ్గర ఇప్పటికి 2 టైమ్స్ బేబీస్ కూడా పెట్టింది. దీన్ని చూస్తే దీని హెడ్ సైజ్ కానివ్వండి, దీని ఫర్ క్వాలిటీ కానీ ఆల్మోస్ట్ మేల్ లాగా ఉంటుంది. దీని ఆనాటమీ అంతా కూడా చాలా బెస్ట్ ఇదండి. ఇది ఫిమేల్ ఒలి, దీని పేరు అయాక్స్ డాటర్ అండి. దీని పేరు వచ్చేసి జీవా అండి. ఇది కూడా ఇంపోర్ట్ అండి. ఇది రష్యన్ ఇంపోర్ట్ అండి. చాలా బాగుంటుంది, మంచి స్టాండర్డ్ క్వాలిటీస్ అండి. ఇది టాప్ 5 కెనల్స్, వరల్డ్ టాప్ 5 కెనల్స్ నుంచి తెప్పించిందండి. మన దగ్గర వెరీ లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి. అంటే ఈ కెనల్ కెపాసిటీని బట్టి ఓన్లీ మనం 6 డాగ్స్ వరకే ఇక్కడ ఉంచుతామండి. రిమైనింగ్ వచ్చేసి మన ఫామ్ గుంటూరులో ఇంకోటి ఉందండి. అక్కడ మేల్స్ అవన్నీ ఎక్కువ అక్కడ ఉంటాయండి. ఇక్కడ ఏంటంటే very limited, only females, breeding only rearing ఇక్కడ జరుగుతుందండి. రిమైనింగ్ అంతా కూడా గుంటూరులో స్టడ్ కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, ఊటీ కానివ్వండి, ఇట్లాంటి చోట మన డాగ్స్ అక్కడ పెట్టి ట్రైనింగ్ ప్లస్ అక్కడ క్లైమేట్కి అక్కడ ఉంటా ఉంటాయండి. మనది వచ్చేసి బాగా వెరీ హాట్ క్లైమేట్ అండి. సో అందుకని ఈ సీజన్లో వచ్చేసి ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఈ కోట్ అనేది దీనికి యాక్చువల్గా డబుల్ ఉంటుంది. అదంతా కూడా ఇప్పుడు పోతుంది. ఆల్మోస్ట్ కోట్ అంతా కూడా పోయే సీజన్ ఇది. ఇప్పుడు మన దగ్గర ఇదే కెనల్లో వరల్డ్ ఛాంపియన్ సన్ కూడా ఉందండి. లోపల అక్కడ ఉంది. వెనక ఉన్నటువంటి అది ఓన్లీ 5 months old అండి. 5 months old super beautiful son అండి. World champion lithium son అండి అది. దాని మదర్ వచ్చేసి బ్యాక్ సైడే ఉందండి, మన దగ్గరే ఉంది, బ్యాక్ రూమ్లో ఉంది. అది వచ్చేసి జెట్ వామ్ డాటర్ అండి. అది కూడా వరల్డ్ ఛాంపియన్ అండి, ఫిమేల్. దాని ఫాదర్ వచ్చేసి, దీని గ్రాండ్ ఫాదర్ వచ్చేసి కూడా వరల్డ్ ఛాంపియన్ అండి. సో వరల్డ్ the best కాంబినేషన్లో మనం తెప్పించామండి. అక్కడే వరల్డ్ ఛాంపియన్తో మేట్ అయిన డాగ్ని మనం పర్చేజ్ చేసామండి.
6 బేబీస్ వచ్చినాయి మన ఇండియాలో వచ్చిన తర్వాత. ఆ 6 బేబీస్లో మన ఫ్యూచర్ కోసం అని చెప్పేసి షో పాయింట్ ఆఫ్ వ్యూ కానివ్వండి, బ్రీడింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఒక మేల్ ఒకటి, ఒక ఫిమేల్ ఒకటి మనం పెట్టుకున్నాం. మేల్ ఇక్కడ పెట్టానండి, ఫిమేల్ వచ్చేసి గుంటూరు కెనల్లో ఉంది మన గుంటూరులో. వచ్చేసి ఫిమేల్ కూడా చాలా బాగుంటుందండి, వరల్డ్ ఛాంపియన్ డాటర్ వచ్చేసి గ్లేట్ అండి, అది సెర్బియా ఇంపోర్ట్ అండి. అది జర్మన్ షెపర్డ్ ఎక్కువగా ఎందుకు ప్రిఫర్ చేస్తారంటే అండి, మన క్లైమేట్కి బాగా అలవాటు పడిపోయినాయి అండి. ఇవి వచ్చేసి ఫ్యామిలీస్తో చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. అట్ the same time గార్డింగ్లో కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. పిల్లలతో కూడా చాలా బాగా ఆడుకుంటూ ఉంటాయి. సో మెయిన్ వచ్చేసి మన క్లైమేట్కి సూటబుల్ డాగ్ అండి. మన ఇది హెవీ కోల్డ్ని టాలరేట్ చేయగలుగుతాయి, హాట్ని టాలరేట్ చేయగలుగుతాయి. సో మన క్లైమేట్కి బాగా సూటబుల్ అండి. గార్డింగ్ పర్పస్ కూడా ఎఫెక్ట్ బాగా 100% డాగ్ అండి. ఈవెన్ స్నిఫింగ్లో కూడా యూజ్ చేస్తూ ఉంటారు. మీరు చూస్తే బాంబ్ డిటెక్షన్ స్క్వాడ్లే కానివ్వండి, intelligent dog, smart dog. So ఎక్కువగా ఇవి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారండి. టాప్ 5లో ఇది ఒకటి ఉంటుందండి డాగ్. ల్యాబ్ డాగ్ అనేది ఫ్యామిలీ డాగ్ అండి. అది ప్రొటెక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో not correct అండి. అది స్నిఫర్ డాగ్ అంటారు. సో రిట్రీవ్, అది ల్యాబ్రడార్ రిట్రీవర్ అంటారు. సో అది వచ్చేసి ఓన్లీ పెట్ డాగ్గా పనికి వస్తుంది కానీ గార్డింగ్ డాగ్గా పనికిరాదండి. సో ఇదేంటంటే గార్డింగ్, పెట్ అన్ని విధాలుగా ఆల్ ఇన్ వన్ అండి. కంపేర్ టు ల్యాబ్తో కంపేర్ చేసుకుంటే మనకి guarding plus family dog. So అందువల్ల ఇది ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు. ఈ జర్మన్ షెపర్డ్స్ వచ్చేసి ఏ డాగ్ అయినా జనరల్గా అన్నిటికీ కామన్ అండి. కాకపోతే వాటి ఆరిజిన్ బట్టి చిన్న చిన్న ఫుడ్ హ్యాబిట్స్ అనేది చేంజెస్ అవుతూ ఉంటాయి. ఇది వచ్చేసి నార్మల్గా చికెన్ ఇలాంటివి అంటే నాన్ వెజిటేరియన్ బాగా లైక్ చేస్తాయండి. రా మీట్ కూడా తింటాయి చక్కగా హ్యాపీగా. సో మనం ఏంటంటే మనకి అవైలబిలిటీని బట్టి రా మీట్ ఇవన్నీ ఫ్రెష్ అని డిసీజెస్ ఫ్రీ అనేది మనం కన్ఫామ్గా చెప్పలేం. కాబట్టి మనం ఏం చేస్తామంటే మీడియంగా కాస్త ఏమైనా బ్యాక్టీరియా కానీ ఇట్లా ఉండకుండా ఉండటానికి మనం బాయిల్ చేసి ఫుడ్ పెడతామండి. వీటికి కామన్గా పెద్ద డిసీజెస్ అనేది ఏమి ఉండదండి. జెనెటికల్లీ వెరీ స్ట్రాంగ్ ఉంటాయి. కామన్ డిసీజెస్ అంటే చిన్నపిల్లలప్పుడే వస్తూ ఉంటుంది, పార్వో అని, లూజ్ మోషన్స్ అని, ఫుడ్ సరిగా పడక ఇట్లా చిన్నపిల్లల్లో ఎక్కువగా కామన్గా పార్వో ఎక్కువగా వస్తూ ఉంటుందండి. అంటే మోషన్స్ ఎక్కువ అవ్వడం, డయేరియా వచ్చేసి డిహైడ్రేట్ అయ్యి చనిపోతూ ఉంటాయి ఎక్కువగా.
ఒక్కసారి ఒక 1 ఇయర్ అయిందంటే మోస్ట్లీ చనిపోవటం అనేది ఉండదండి. లైఫ్ స్పాన్ వరకు బాగుంటుంది. ఇవి వచ్చేసి లైఫ్ స్పాన్ వచ్చేసి 10 to 12 years అనేది వీటి బ్రీడ్ స్టాండర్డ్ అండి. ఇంకొన్ని చోట్ల 15 ఇయర్స్ కూడా ఉన్నాయి. అట్లా 10 to 12 years general దీని యావరేజ్ లైఫ్ స్పాన్ అండి. వీటి లైఫ్ సైకిల్ వచ్చేసి నార్మల్ డాగ్స్లానే 8 మంత్స్కి ఫస్ట్ సీజన్కి వస్తూ ఉంటాయి. మనం ఏంటంటే యాజ్ పర్ KCI standards, అంటే Kennel Club of India standards ప్రకారం 2 ఇయర్స్ లోపు డాగ్ని బ్రీడ్ చేయడం మంచిది కాదని చెప్పి సజెస్టెడ్ అండి. సో మనం ఏంటంటే ఒక 2 హీట్స్, ఒక హీట్ అంటే ఇవి అంటే బ్రీడ్ అవ్వడానికి దాన్ని హీట్ అంటాం మనం డాగ్స్ భాషలో. సో ఫస్ట్ హీట్ స్కిప్ చేసి, సెకండ్ హీట్ స్కిప్ చేసి, థర్డ్ హీట్లో చేయించుకుంటే బేబీస్ కూడా బాగా వస్తాయండి. దీని లిటర్ సైజ్ వచ్చేసి మినిమం 5 to 8 babies దాకా వస్తూ ఉంటాయి. ఇవి జనరల్గా అండి చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే బ్రీడింగ్లో ఫిమేల్ సైజుని బట్టి మేల్ని డిసైడ్ చేసుకోవాలండి. జనరల్గా మేల్ అనేది కంపేరిటివ్ ఇది కొద్దిగా సైజు వేరియేషన్ ఉంటుంది. అలా కాకుండా చాలామంది ఏంటంటే వాళ్ళ డాగ్ వచ్చేసి చాలా చిన్నగా ఉంటుంది, పెద్ద డాగ్తో చేయించాలి, పెద్ద డాగ్స్ వస్తాయని చెప్పేసి డబుల్ సైజ్ దాంతో చేపిస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే బేబీస్ అనేది ఓవర్ గ్రోత్ అవుతాయి. ఓవర్ గ్రోత్ అయ్యి డెలివరీ టైంలో చాలా కష్టమయ్యి బేబీస్ అన్నీ లిటర్ మొత్తం లోపలే చనిపోతూ ఉంటుంది. సో దానివల్ల చాలా వరకు ఫేస్ అవుతుంది. మనం ఏంటంటే మన డాగ్ ఎలా ఉంది దాన్ని బట్టి మనం మేల్ని డిసైడ్ చేసుకోవాలి. సో మన దాని హెడ్ సైజ్ ఎలా ఉంది, దాని హెడ్ సైజ్ ఎలా ఉంది, సో బేబీస్ అవుట్పుట్ ఎలా ఉంది, అట్లా మనం అన్ని హిస్టరీని మేల్ హిస్టరీ కూడా స్టడీ చేసిన తర్వాత మీటింగ్ చేయించుకుంటే సక్సెస్ఫుల్ బ్రీడింగ్ అనేది అవుతుంది, గుడ్ లిటర్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తాం. సో దీన్ని మనం ముందుగా కొన్ని డయాగ్నోస్ చేయించేసి ఇది ఎలా ఉంది, దీని ఓవరీ సైజ్ అనేది ఎలా ఉంది, దీన్ని బట్టి మనం మేటింగ్ చేయించుకుంటే మనకి 100% అనేది రిజల్ట్ కూడా బాగుంటుంది, లిటర్ కూడా ఫెయిల్ అవ్వకుండా సక్సెస్ఫుల్ బ్రీడ్ అవుతుందండి.